పెళ్ళికి మటుకు ఆల్తరు అభిషక్తులతో నింపేస్తావు, పెళ్లి రోజు మటుకు సీక్రెట్గా శర్మంకుల్ని అడిగేస్తావు. నోరు కుట్టుకోను మరి మీరు కట్టని ఇళ్ళల్లో ఉంటారని ఒక వాగ్దానం ఉంది మనకి. ఇల్లు లేనప్పుడల్లా ఏమంటారు తెలుసా అండి, మేము కట్టని ఇళ్ళల్లో ఉంటామని దేవుడు చెప్పాడు, అందుకని రెంటింట్లో ఉన్నాం, అదొక సాటిస్ఫాక్షన్. మీరు కట్టనింటిల్లో ఉంటామని వాగ్దానం పట్టుకొని నోరు కుట్టుకొని మరి ఇల్లు కట్టేస్తాడు. అర్థం? తిండి కూడా తిండి, మాకు చాలామంది ఉన్నారు తిండి కూడా తినకు, మంచిదే, తప్పేం లేదు. మీరు కట్టనిళ్ళల్లో ఉంటామని వాగ్దానం పట్టుకొని నోరు కుట్టుకొని మరి ఇల్లు కట్టేస్తాడు. తర్వాత ఏం చేస్తాడు సార్? ఈశాన్య మూల చూసి మరీ ఏసై ఫోటో పెట్టేస్తాడు. అర్థమైందా? ఏసై ఫోటో పెట్టడానికి కూడా ఈశాన్య మూల చూస్తాడు. ఇది దౌర్భాగ్యం, ఇది లోక ఆచారం, ఇది లోక సాంప్రదాయం.